ఇటీవల మాజీ మంత్రి కాపు నాయకులు చంద్రబాబు నాయుడు కాపు నేతని చంపానని ఒక రాత రాయగానే కాపుల్ని బీసీలో చేస్తామని హడావిడి మంత్రివర్గ సమావేశాలు పెట్టుకుని ఒక న్యాయమూర్తి నియమిస్తామని చెప్పి కాపుల్ని మోసం చేస్తూ ఇటు బీసీలను మోసం చేస్తున్నటువంటి వైఖరి. అంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో అతి దుర్మార్గమైనటువంటి పాలన. బాబు జాబు అంటే అందరూ నమ్మి ఓట్లేస్తే ఈరోజు హరిరామ జోగయ్య గారు ఒక పుస్తకం రాసి కాపు నేతని చంపినవాడు అని ఒక వ్యాఖ్యానంతోనే చంద్రబాబు నాయుడు మొత్తం పీఠం కదిలి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి కాపుల్ని బీసీలో చేరుస్తాను మోసపు మాటలతో కాపుల్ని వంచిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు బీసీలో చేర్చాలంటే ఏం జరగాలి, ఏం చెయ్యాలి? నువ్వు వెనువెంటనే బీసీ కమిషన్ వేశావు. ఇప్పటి వరకు వేయకుండా తప్పుడు పద్ధతుల్లో తప్పుడు విధానాల్లో ఇంకా మనుషుల్ని మోసం చేయడానికి కమ్మ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి ఈరోజు నూతన రాజధాని పేరుతో వనరుల కొల్లగొడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు మా బీసీ నేతల్ని కుల సమావేశాలు హాజరు కావద్దని హెచ్చరిస్తున్నావు. నువ్వే పెద్ద కుల సమాజవాదివి. కమ్మ సామ్రాజ్యానికి ఈరోజు నువ్వు అధిపతివి, కమ్మలకు నేతవి. నీ జనాభా ఎంత? నీ జనాభా ప్రాతిపదికగా ఎన్ని ఎమ్మెల్యేలు రావాలి నీకు, ఎన్ని ఎంపీలు రావాలి? 2% 1% ఉన్న నీ కులాన్ని తీసుకుని పోయి మొత్తం విశ్వవ్యాప్తమైనటువంటి ప్రాపంచికమైనటువంటి పాలనా దోపిడీ వ్యాపారానికి నువ్వు సామ్రాజ్యాధినేతగా మారిపోయి ఈరోజు దేశ దేశాలు తిరుగుతున్నావు. మలేషియా అంటున్నావు. ఈ దేశ ప్రజలు నీకు కనిపించరా? ఈ దేశంలో విజ్ఞానవేత్తలు లేరా? ఇంజనీర్లు లేరా? ఏంటి నీ వాగుడు? ప్రపంచ బ్యాంక్ కూలీగా గతంలో ముద్రపడి నువ్వు మారావని అనుకున్నారు. 2020 విజన్ 420 నీకు ఆ రోజు ముద్ర వేసి 10 సంవత్సరాలు నీకు అజ్ఞాత భాషలో ఉంచారు.